మన దేహములో నాలుక చాలా చిన్నది. ఆ నాలుకతో మంచి మాట్లాడచ్చు, చెడు మాట్లాడచ్చు. ఒక మనిషిని నవ్వించవచ్చు, ఒక మనిషిని ఏడిపించవచ్చు. ఒక బ్రతుకుని బాగు చేయొచ్చు, మరో బ్రతుకుని నాశనం చేయొచ్చు. నరం లేని నాలుక కదా. నీకు ఇష్టమైనట్టుగా బ్రతికితే మంచోడు అంటారు, నీకు ఇష్టం లేకుండా బ్రతికితే చెడ్డోడు అంటారు. పనికి మాలిన నాలుక. పొగిడారని పొంగిపోమాక, తిట్టారని కుంగిపోమాక. దేవుడు ఏమన్నాడు? మంచి నిప్పు, బ్రతుకులు బాగు చేసే నిప్పు అంటించు. సరే, నీవు గనక చెడు నిప్పు, నాశనం చేసే నిప్పు అంటిస్తే దానిలో నువ్వు కూడా కాలిపోతావు. ఎవడు తీసుకున్న గోతిలో నువ్వు అంటించిన నిప్పు ఒకరోజు నీకేమైంది? తలకొరివైద్ది.